ఆదికాండము 40వ అధ్యాయపు విశ్లేషణ. ఈ అధ్యాయంలో యోసేపు ఖైదీల కలలకు భావం చెప్పడం అనే అంశం వ్రాయబడి ఉంది. కలలకు వివరణ చెప్పటానికి యోసేపు చూపిన ఇష్టతను బట్టి దేవుని వాగ్దానంలో విశ్వాసము కోల్పోలేదని అర్థమవుతుంది. దేవుడు తన రెండు కలల్లో బయలుపరిచిన వాటిని నెరవేరుస్తాడని ఎప్పటికీ నమ్ముతూనే ఉన్నాడు. ఫరో చక్రవర్తికి పానపాత్ర అందించేవాడు, వేరువేరు రొట్టెలు భక్ష్యాలు చేసేవాడు తమ యజమాని అయిన ఈజిప్టు చక్రవర్తి పట్ల తప్పు చేశారు. ఫరో ఆ ఇద్దరు ఉద్యోగస్తుల మీద, పానపాత్ర అందించేవారిలో ముఖ్యుడి మీద, రొట్టెలు చేసేవారిలో ముఖ్యుడి మీద కోప్పడ్డాడు. వారిని బందీలుగా రాజ సంరక్షక సేనాధిపతి ఇంట్లో ఉండాలని అతడికి అప్పగించాడు. యోసేపు ఖైదీగా ఉన్న స్థలం అదే. సేనాధిపతి వాళ్లకు యోసేపును పరిచారకుడుగా నియమించాడు. గనుక అతడు వాళ్లకు సేవ చేస్తూ ఉన్నాడు. వాళ్ళు కొంతకాలం అలా కావలిలో ఉన్నారు. ఒక రాత్రి ఆ ఇద్దరు, అంటే ఫరోకు గిన్నె అందించేవాడు, రొట్టెలు చేసేవాడు, కావలిలో బందీలుగా ఉండగానే కలలు కన్నారు. ఒకే రాత్రిలో ఒక్కొక్కడు వేరువేరు భావాల కలలు కన్నారు. ప్రొద్దున యోసేపు వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు విచారంగా ఉన్నట్టు గమనించాడు. కనుక అతడు తన యజమాని ఇంట తనతో బందీలుగా కావలిలో ఉన్న ఆ రాజ ఉద్యోగులను చూచి, ఈవేళ మీరెందుకు ఏడుపు ముఖాలతో ఉన్నారు అని అడిగాడు. అందుకు వాళ్ళు, మాకు కలలు వచ్చాయి, వాటి భావం చెప్పగలవాడెవ్వడూ లేడు అన్నారు. యోసేపు వాళ్లతో, కలల భావాలు తెలియచేయటం అనేది దేవుని వశంలోనే ఉంది కదా, అయితే మీరు ఆ కలలు నాకు చెప్పండి అన్నాడు. అప్పుడు పానపాత్ర అందించేవాడు తన కల యోసేపుకు వివరించాడు. నా కలలో ఒక ద్రాక్ష చెట్టు నా ఎదుట ఉంది. ఆ ద్రాక్ష చెట్టుకు 3 తీగెలున్నాయి. అది అంకురించగానే దాని పువ్వులు వికసించాయి. దాని గెలలు పండి ద్రాక్ష పళ్ళయ్యాయి. ఫరో గిన్నె నా చేతిలో ఉంది. నేను ఆ ద్రాక్ష పళ్ళు తీసుకొని ఫరో గిన్నెలో వాటిని పిండి ఆ గిన్నె ఫరో చేతికి అందించాను. యోసేపు అతడితో, దాని భావం ఇదే. ఆ 3 తీగెలు 3 రోజులు. ఇంకా 3 రోజుల లోపల చక్రవర్తి మిమ్మల్ని ఇక్కడి నుంచి విడిపించి మీ ఉద్యోగం మీకు మళ్ళీ ఇప్పిస్తాడు. మీరు ఆయనకు పానపాత్ర అందించేవాడుగా ఉన్నప్పుడు చేసినట్టే ఫరో గిన్నె ఆయన చేతికి అందిస్తారు. అయితే నీకు క్షేమం కలిగినప్పుడు నన్ను జ్ఞాపకముంచుకొని నా మీద దయచూపి నా విషయం ఫరోతో మాట్లాడి నన్ను ఈ ఇంటిలో నుంచి విడిపించండి. ఎందుకంటే నన్ను హిబ్రూ వారి దేశంలో నుంచి దొంగిలించటం జరిగింది. అంతేకాక ఈ చెరసాలలో నన్ను వేయడానికి ఎక్కడ కూడా నేనేమీ నేరం చెయ్యలేదు అన్నాడు. రొట్టెలు చేసేవారిలో ముఖ్యుడు అతని కల బాగుందని గ్రహించి యోసేపుతో ఇలా చెప్పాడు, నేను కూడా కల కన్నాను. అందులో తెల్లని పిండి వంటలు గల 3 గంపలు నా నెత్తి మీద ఉన్నాయి. పై గంపలో ఫరో కోసం అన్ని రకాల పిండి వంటలు ఉన్నాయి. కానీ పక్షులు నా నెత్తి మీద ఉన్న గంపలో నుంచి వాటిని తింటూ ఉన్నాయి. యోసేపు ఇలా జవాబిచ్చాడు, దాని భావం ఇదే. ఆ 3 గంపలు 3 రోజులు. 3 రోజుల లోపల చక్రవర్తి నీ తలను నరికించి వేసి మ్రాను మీద మిమ్మల్ని వ్రేలాడదీయిస్తాడు. పక్షులు నీ మాంసం తింటాయి. మూడో రోజున అలాగే జరిగింది. ఆ రోజు ఫరో పుట్టినరోజు కావటం చేత అతడు తన పరివారంలోని వాళ్ళందరికీ విందు చేయించి వాళ్ళ సమక్షంలో పానపాత్ర అందించేవాణ్ణి, రొట్టెలు చేసేవాణ్ణి ఖైదులో నుంచి రప్పించాడు. పానపాత్ర అందించేవారిలో ఆ ముఖ్యమైన వాడికి అతని ఉద్యోగం మళ్ళీ అతనికి ఇప్పించాడు. అతడు ఫరో చేతికి గిన్నె అందించటం జరిగింది. అయితే యోసేపు వాళ్లకు కలభావం తెలిపినట్టే రొట్టెలు చేసేవాణ్ణి ఫరో ఉరి తీయించాడు. అయితే పానపాత్ర అందించేవాడు యోసేపును మనసులో పెట్టుకోకుండా మరిచిపోయాడు. యోసేపు విషయంలో ప్రధానమైన అంశం ఏమంటే కలల భావాన్ని ఖచ్చితంగా చెబుతున్నాడు. దేవుడు కల ద్వారా తనకి బయలుపరిచిన వాటికి తప్పుడు భావం చెప్పడం లేదు. అయితే తన చెర విషయమే తనకి అర్థం కాలేదు. కానీ విశ్వాసంతో పురిగొల్పు పొందాడు. పానదాయకుడు మర్చిపోయినా దేవుడు మరువలేదు. ఈ నిరీక్షణతో యోసేపుకు ఎడతెగని విశ్వాసం కలిగింది. అతని పరిస్థితులు తన విశ్వాసాన్ని చెడగొట్టలేకపోయాయి. ప్రియ స్నేహితులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి అనేక మందికి చేరునట్లు షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. God bless you all.